కారం వేసారా?
వేసాం.
కొంచెం వేసింది.
వాయిస్ ఓవరు.
వాయిస్ ఓవర్ వాళ్ళే మాట్లాడుతున్నారు, వాయిస్ ఓవర్ అవసరం లేదు.
ఇప్పుడు మనం పెద్దగా చేయలేదు అనుకుంటారు వదినా. ఎందుకు ఇదంతా ఇంత పెద్ద బొచ్చులో ఇప్పుడు కొంచెం కొంచెం కలుపుతా, మళ్ళీ తర్వాత కొంచెం
కాదు. మొత్తం మొత్తం ఇది కలిపినాక నీళ్లు కాసం కాసం కలుపు.
కొంచెం కొంచెం చేయటం మనకు అలవాట్లేదు పెద్ద, ఇంకా తర్వాత ఇంకొంచెం కలుపుతా ఒకేసారి ఇట్లా.
ఉమ్. ఉమ్.
మాకు తెలియదు అనుకుంటున్నారా ఏంది? అమ్మాయి వేడి నీళ్ళ సంగతి సన్నీళ్ళ సంగతి నాకు ఇప్పటికీ క్లారిటీ లేదు. ఏ నీళ్ళు పోయాలి అంటే
క్లారిటీ లేదు. ఏ నీళ్ళు పోద్దాం అనుకున్నావు?
ఏ నీళ్ళు పోస్తావు?
మామూలు నీళ్ళే.
నేను వేడి నీళ్ళు పోస్తా.
అవునా?
వేడి నీళ్ళు పోస్తే గట్టిగా వస్తాయి.
ఉమ్.
మరి ఏంటమ్మా కొంతమంది అట్లా చెప్తారు,
నువ్వు చేసావుగా చెక్కలు వేడి నీళ్ళు పోసి.
గట్టిగా వచ్చినాయి. మరి అంట ఇగో పిండి మనకి ఇట్లా ముద్దగా రావాలి వదిన, ఇట్లా రావాలి.
ఉమ్.
ఇంకొంచెం ఇంకొద్దిగా సరిపోలేదు నాకు దీంట్లో, దీన్ని బట్టి.
ఇందాక ఎక్కువ అనుకున్నా.
అదే ఇప్పుడు మనకి ఇట్లా అంతా కలిపినాక ఏమోలే చెక్కలకు అంటారు మరి అలా.
ఉమ్.
ఇది చక్రాలకి అయితే నాకు తెలియదు, నాకేం తెలుసులే. ఇద్దరు ఇద్దరు ఇగో వచ్చిందిలే.
కారం ఉంది, కొంచెం వేద్దామా?
వేసా అన్నారు.
కొంచెం వేసింది, కనపడట్లేదుగా, కొంచెం వేద్దాం. కొంచెం తగ్గినట్టు అనిపించింది.
తెలియదు నీకు అది పట్టిద్ది.
ఇంతకీ ఏ పిండితో చేస్తున్నారు?
4 కప్పులు వరిపిండి, ఒక కప్పు నాకు తెలీదు.
మినప్పిండి. మినప్పిండి.
నేను మరి 4 కప్పులు మా వదిన బియ్యం పిండి పోసింది, నేను ఒక కప్పు ఏం పోసింది నాకు అసలు తెలీదు. అది దాంట్లో ఉంటాయి, దాంట్లో పిండి
మైదా పిండా?
మినప్పిండి.
మైదా పిండి అంటే తన చక్రాల్లో మరి ఇంకా అవునా?
మరి అందులో మైదా పిండి కూడా ఉంది.
ఏ లేదు, సురేష్ ఇచ్చాడు.
సురేష్ ఇలా Harika చూసి ఇచ్చింది.
అవునా? సరేలే. ఏం పిండి అమ్మా?
అది గుర్తుగా ఫస్ట్ పెట్టానండి.
ఏం పిండి?
ఏం పిండి అని నువ్వు అప్పుడు అడగాలి, ఇప్పుడు కాదు.
మినప్పిండి.
నా మినపిండి అంట. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఏం చేయాలి?
నీళ్ళు పోసి కలుపు.
వేడి నీళ్ళు పోయి
మరి వాళ్ళు ఎందుకు అలా చెప్పారు యూట్యూబ్లో వేడి నీళ్ళు సన్నీళ్ళని వేడి నీళ్ళని? ఏమోలే, ఎందుకు తల్లే?
పోసి చూడు.
అప్పుడు ఒకసారి చేసైతే ఎవరికి మిషన్ పిచ్చొచ్చా. బాగానే ఉండే, బాగానే ఉంది.
ఎలా కలుపుతున్నావు?
ఇంతవరకు పడతాయి.
ఇది మన మరపిండి కొంచెం ఉన్నట్టు ఉంటుంది కానీ
కలిపే కొద్దిగా ఎక్కువైంది. ఇందాక కొంచెం లాగా అనిపించింది, ఇప్పుడు కలుపుతుంటే ఎక్కువ.
కలుపుతుంటే అట్లా అనిపిస్తుంది. నువ్వు ఏమేమో చిన్న బొచ్చ తీసుకోకూడదు అంటుంది బుల్.
అంతేనా?
తింటారా తింటారా?
నువ్వు గ్యాస్ వదిలి కూర్చో.
అమ్మ నేను వదిలానంటుంది.
నేను వెలిగించను, నువ్వే వెలిగించాలి.
అక్కడ మమ్మీ గ్యాస్ వదిలినట్టుంది చూడు.
నేను వదిలేనంట చూడండి, వదిలేవు.
లేదా కళ్ళ?
నాకు
అది గ్యాస్ ఆన్ చేసిందా లేదా?
ఏ ఒక పని 30 ఏళ్ళ నుంచి వంటలు చేస్తున్నారు.
ఈడుతున్నా.
నేను ఎప్పుడు చేస్తాను సురేష్?
ఇది ఊగుతుంది, ఇది ఊగుతుందమ్మా.
గ్యాస్ ఆన్ అయింది. అది తర్వాత పెట్టొచ్చులే, ముందు నువ్వు స్టవ్ ఆన్ చేయి.
స్టవ్ ఆఫ్ అయిపోతుంది.
అది ఆన్ అవ్వలేదు అంటే
అవునవులేదా మరి దానైంది ఆనైంది అంటే అసలే మేము అసలు ఏం నేను చేయలేదులే అంత అంత స్పాట్ ఎప్పుడు తిప్పితే తిరగలే అసలు, అది తిరిగితేనేగా కొంచెం ఎంత గట్టిగా ఉండట్టు అదంతేనే ఉంది.
చేసిందేమో చూడు చూడు అంటున్నా. ఇందాక తిప్పుతున్నావుగా నువ్వే.
అలా సౌండ్ వస్తుంది అండి గ్యాస్ అంటే.
ఓకే ఓకే, కొంచెం
ఇప్పుడు పెట్టు నూనె.
పెట్ట పెట్టు.
ఎటు నుంచి వస్తుంది గాలి చూడండి, కిందకుంగి.
ఇప్పుడు వస్తుంది.
ఇది వస్తుంది కదా,
ఇటు వస్తుంది, అటు వస్తుంది.
ఇప్పుడు ఆగిపోయింది. అసలు వెలిగిందా?
జరిగింది జరిగింది
వెలిగిందిలే, సౌండ్ రాకపోతుంటే ఉందా లేదా అని
వెలిగింది.
వెళ్ళింది.
చేసుకుంటే పోయేదానికి
ఎందుకు ఇంట్లో వద్దనుకున్నావు? నుంచోవాలని.
నుంచోవాలి.
మరి అన్నీ త్రాపలేను.
వంకలేని కోళ్ళు నడవలేదు అంటారు కదా.
ఏంటి వస్తుంది?
ఇటే వస్తుంది, మొలేటుగా వస్తుంది.
ఆ బొక్కల నుంచి కూడా
పిండి పెట్టమంటావు మరి?
లాస్ట్ టైం ఉండండి వేసి
ఏ పిండి చాలా కొద్దిగా ఉంది సురేష్, అది
ఆ దసరాలకి
చక్కెరల పిండి అండి.
అదే కొద్దిగా ఉంది.
ఓకే.
నాలుగో ప్యాకెట్
కానీ కొంచెం ఓకే. అంత నిలువున వస్తుంది.
పెట్టడమే పిండే సరిపోయింది కానీ మనకి చక్రాలు రావు. 4 ఫోన్లో పెట్టాలంటే 4 సొంతలు పెట్టాలి దాంట్లో.
సరే ఇది ఓకే సరే బాగానే కొంచెం పర్వాలేదు, మంట కనపడుతుంది. ఇందాక నాకు మంట కనపడలా.
అది అందుకు కాదు కనపడేది, నీడ పడుతుంది కాబట్టి కనపడుతుంది. అసలు ఏందో అది పిండి ఉందా? అవి మీరు తింటారు కదా, అమ్మాయి తింటారు కదా.
వాళ్ళకే.
ఇప్పుడే కాదులే చక్రాలు.
మేము ఇప్పుడు అసలు చక్రం అసలు వేయనండి, తర్వాత చూసుకుంటాం.
దగ్గరలో పెడతాం మళ్ళీ లేకపోతే
ఇప్పుడు మరి ఆంటీకి అది అడ్డం వచ్చిద్దేమో,
అది కొంచెం అటు నెడతాలే.
నేను సిలిండర్ మీద కూర్చోవాలండి.
ఇది ఇంకా బాగుంది ఐడియా.
ఇది అటు పెట్టింది.
సిలిండర్ మీద
అది మన సిలిండర్లు అయితే అట్లా కూర్చోడానికి లేదు, ఇది అవ్వదు. కొంచెం దూరం పెట్టమ్మా సిలిండర్,
ఇట్లా అంటే
మన
అంటే రౌండ్గా ఉంటుంది కదా, అది కొంచెం రౌండ్గా ఉంటుందిగా.
ఎవరు వేస్తారు, ఎవరు తీస్తున్నారు?
నేను తిప్పుతా.
వదిన ఫస్ట్ తిప్పిద్ది, నేను చూస్తా.
ఉండండి అంటే వచ్చింది ఇది.
నిదానం కదా,
ఏంది కొత్త సరిగ్గా పెట్టలా.
తిరిగిలేదు అది.
అది యాక్చువల్గా దాని దగ్గరలో పెడతాము.
పర్లేదు,
గట్టిగా ఉందా?
మమ్మీ కింద కూడా తిప్పాలి,
కింద కూడా చెయ్యి చెయ్యి రౌండ్ తిప్పాలి వదిన.
చెయ్యి కూడా తిప్పాలి.
నాకు అరౌండ్లే రాదు.
నేను ఆ రౌండ్ తిప్పుతున్నా, నువ్వు పైన తిప్పు.
వద్దు. ఎటు ఇటు ఇటు తిప్పుతా.
ఇది చాలే, నా ఆపేనండి ఇంకా తీసేస్తే పెడతాం.
చిన్న చిన్న అట్లా చేద్దాం కాకపోతే ఏమైంది?
ఏంది ఇప్పుడు అది 10 సార్లు తిప్పాలి.
వస్తాను, ఏం కాదు.
ఇదా
ఈసారి ఇందాక ఇటు వచ్చింది
నువ్వు వీడియో తీనంటే నేను తిప్పుతా.
వదిలేమ్మా, ఎందుకు చేస్తాం అట్లా ఒకటి. ఏముంది ఇది?
అంటే ఇటు కాదు అటు.
ఇదా
ఎటు అదేంది ఏ చివరా
ఈ చివరంట
మమ్మీ ఈసారి పిండి మొత్తం అయిపోవాలి.
ఏం అవుతావు ఏమరి అంటే మధ్యలో అట్లా రాకూడదు కదా, మధ్యలో ఇంకా నీకైతే చుట్టూ ఎలా వచ్చింది, ఒక దగ్గర వచ్చినట్టుందిగా
ఎట్ట వచ్చిందిలే.
చూడు.
ఏముంది వదిన, దాంట్లో పెట్టేప్పుడైనా దున్నుతుంది, దీంట్లో పెట్టేప్పుడైనా దున్నుతుంది.
మరి చూడదు నా ఎట్లా ఒకటి చేస్తున్నావా లేదా, ఎట్లా ఒకటి చేసినట్టు లెక్క
కాకపోతే ఇది కొంచెం
ఇది.
ఇలా రాకుండా పలుకుగా వస్తే.
లేదు అది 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 కాదు కదా నువ్వు పెట్టేది ఇప్పుడు.
అదే.
ఇంతలా రాదే.
అదే.
అయితే మాకు బాగా పొంగుతుంది.
మీ సంగతి కాదు.
పిండి బాగా మంచి టెన్షన్లో పట్టట్లేదు.
గాలి తగులుతుంది కదా, పట్టట్లే మనం.
ఇంక తీసేయచ్చు అనుకుంటా అంటే.
ఉడుకుతున్నాయంటావా? కొంచెం పలుచగా రావు, ఇంకోటి ఉడుకుతాయి అట్లా ఉంటే.
తీసేద్దా?
ఇక బుడగలు రావట్లేదంటే తీసేయచ్చాను.
ఇటు రావట్లే, ఇటు వస్తున్నాయి.
అయితే అటు ఉడకలేదు.
అక్కడ సెగ తగులుతుంది అనుకుంటా.
ఆహా, అక్కడ మందంగా పడింది.
ఇదిగో ఇటు తిప్పినా కానీ ఇక్కడే ఉడుకుతుంది. సెగ తగలట్లే. తిప్పేసే నువ్వు మామూలుగా, ఇంకా నిదానం కాదు.
ఈ చెయ్యి అడ్డం వస్తుందా?
అవునా? కాదు, నువ్వు తిప్పు.
బాయ్, ఇద్దరు కలిసి దాంట్లో పెడతారా ఏంది?
లేదు లేదు లేదు, పిండి లేదు ఇక.
ఆహా, ఈ చేయి కూడా తిప్పాలి వదినా. నువ్వు నిదానంగా పెడుతున్నావు.
ఎవరో ఒకరు చేయండి.
కాదులే, కింద చేయి కూడా. ఆహా, చక్కెర రౌండ్ రౌండ్ తిప్పమంటున్నా.
అది నాకు రాదు.
రౌండ్ వదినా.
వండుతున్నా సరే.
అది ఇది ఇట్లానే ఉంటుంది కదా, ఇందా తిప్పావు కదా, ఇట్లా రౌండ్ తిప్పితే.
ఓకే,
సర్లే మా వైర్లెస్ సెలబ్రేట్ సుక్కచ్చికేసారండి ఇద్దరు.
మా పని అయిపోయి
నువ్వేంది చక్రం తీసుకెళ్ళి.
ఇది బాగుంది.
బాగున్నాయి బాగున్నాయి.
అది చూడండి, ఏంది ఇది రావట్లేదు, పిండి అయిపో. కూర్చో ఉండు, నీకు అసలు తిరగదు.
మమ్మీ.
వాళ్ళు ఎంత ఎక్స్ట్రా చేస్తున్నారు, అంత బాగా వస్తాయి.
టేస్ట్ బాగుంది చాలు.
ఇదే పెట్టుకున్న పిండి.
పిండి పెడితే వచ్చింది.
ఇవన్నీ నాలుగైతే అయిపోతాయి. ఒకటో ఒకట బయటపడచ్చు.
చూసిన వాళ్ళు ఎంత పిండి కలుపుకున్నారో, ఎంతసేపు కష్టపడుతున్నారు.
ఈ పిండి చూస్తే అదిరిపోతుంది.
పిండి చూస్తే పావు కిలో లేదు అది.
ఏంది
పిండి చూస్తే అది కేజీ కూడా లేదు.
శాంతించే మాకు పావు గంట.
అది బాగానే శాంతించింది వద్దురా.
గాలి గాలి
మన శాంతి పాపం గాలి కానీ అన్నీ కోఆపరేట్ చేస్తున్నాయి.
సరిగ్గా పడలేదు.
ఇది బాగానే కోఆపరేటివ్ కూడా చేస్తుంది ఇది కూడా.
ఇట్లాంటివి ఎందుకు కొనుక్కుంటావు, నీకు అది ఎందుకు కొనింది అన్నాడు అమ్మాయి. నీ సరిగ్గా పట్టలేదు.
అది నీకు రాదు ఈ జన్మకి. నూనె తెగ్గ అయిందాడ.
కొద్దిగా తగ్గించొద్దునా లేకపోతే
రాదు.
నాకు రాదు.
ఇప్పుడు ఇట్లా ఇట్లా పెట్టాను కదా, ఉండు.
ఈ చెయ్యి కూడా కదిలి అంటున్నా. ఈ చెయ్యి ఇట్లా ఇది ఇట్లా తిప్పమంటున్నా.
లెఫ్ట్ హ్యాండ్. ఉండు. ఓకే, అది తిరుగుతుంది కానీ ఎందుకు తెలియట్లేదు.
అది
ఇట్లా వస్తుంది.
అట్లానే పోనీ, ఇంకట్లానే పోనీ.
అటెళ్ళు.
తిప్పు, పైన కూడా తిప్పాలి. నేను తిప్పు, పైన తిప్పు. నీ మెలికి పడిపోతుంది.
మళ్ళీ రావట్లేదు ఇంకా.
పర్లేదులేమ్మా, కొద్దిగా ధైర్యంలో పడుతున్నాం.
ఇప్పుడు మళ్ళీ ఉప్పుది, ఉప్పు తీస్తున్నావు.
ఈసారి ఇంకో గన్ షాట్ తీసుకురా.
అదైతే
మొదలుపెట్టు. స్టార్ట్.
అటే అటే అటు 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 పో.
ఎటు? రైట్ సైడా?
అటు పో పో అటు పో. ఇట్రా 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 రా ఇట్రా రా అటు పో పో అటు పో పో రా ఇట్రా అటు పో అటు పో తిప్పుకో
రా అంతే. మెల్లిగా తిప్పాక, మెల్లిగా తిప్పు.
మెల్లగా అటు పోనీ పోనీ. అది మెరుగుపడింది, ఇంకా ఆపేయ్.
మెలుగుపడింది, ఇంకా మెలుగుపడింది.
అటు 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 అటు.
అంతే, పోనీ పోనీ. మెలుగు తిప్పాక, మెలుగు తిప్పుకో,
కంప్లైంట్ చేస్తాడు.
చేయని.
మెలుగు తిప్పు, మెలుగు తిరుగుతుంది. నువ్వు ఆపు, నేను చెప్తాను. ఇది ఆఫ్ అయిపోయింది మళ్ళీ.
మళ్ళీ మెరుగుపడింది.
చెప్పమ్మా ఇప్పుడు.
అటే అట్రా అట్రా అటు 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 అటు. అంతే అంతే అటు పోనీ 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 ఇటురా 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 ఇంతే ఇటురా అటు పో అటు పో. అంతే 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 అంతే. ఇటురా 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 అటు పోదా అటు పోదా. అటు పోని. అయిపోయింది, వదిలేసి.
అమ్మా వదినా, ఇంకా మూడు సార్లు తిరగాల.
అమ్మా అది కష్టం, అది తెలీదు. వచ్చింది.
శుభ్రంగా.